ఓం శ్రీ మహాగణాధిపతయే నమః. ఓం పరబ్రహ్మణే నమః. ఓం శ్రీ మాత్రే నమః. KSR తత్వం వాస్తు జ్యోతిషాలయంనకు స్వాగతం. ఈ వీడియోలో తల ఏ దిక్కుకు పెట్టి నిద్రిస్తే మంచి జరుగుతుంది, ఏం జరుగుతుంది అనే విషయం తెలియజేస్తా. అయితే మనకు ఎనిమిది దిక్కులు, నాలుగు ప్రధాన దిక్కులు, నాలుగు ఉప ప్రధాన దిక్కులని, విదిక్కులని, మూలలని అంటారు వాటిని. అయితే ఈ ఎనిమిది దిక్కులకు ఏ దిక్కుకు తలపెట్టి పడుకుంటే మనకు ఏం జరుగుతుంది అనే విషయం ఈ వీడియోలో తెలియజేస్తా. అయితే తలపెట్టి పడుకోవడం అంత గొప్ప విషయమా అంటే చాలా గొప్ప విషయం. ఎందుకు? ఉదాహరణ మనం చూసినట్లయితే మన మొబైల్ ఫోన్ను మనం రీఛార్జ్ చేస్తేనే అది పనిచేస్తుంది, రీఛార్జ్ లేకపోతే అది పనిచేయదు. అలాగే మన శరీరం కూడా నిద్ర పోతేనే శరీరం సక్రమంగా పనిచేస్తుంది, నిద్రపోకపోతే సక్రమంగా పనిచేయదు. అయితే ఈ నిద్రకు ఎనిమిది దిక్కులకు చాలా సంబంధం ఉంది. అది ఏంటి అంటే, ఒక వ్యక్తి అభివృద్ధి జరగాలి అంటే వారు చేసే పనిపై వారి యొక్క అభివృద్ధి ఆధారపడి ఉంటుంది. అలాగే అభివృద్ధికి ఎలా సహకరిస్తుంది, ఎనిమిది దిక్కులకు తల చేసి పడుకోవడం ద్వారా ఏం జరుగుతుంది అనే విషయం ఈ వీడియోలో తెలియజేస్తా. అయితే సూర్యుడు ఉదయించే దిక్కు తూర్పు అంటే ఈస్ట్. సూర్యుడు అస్తమించే సైడ్ ఆపోజిట్ సైడ్ వెస్ట్ అంటే పడమర. సూర్యుడు ఉదయించే దిక్కుకు మనం తల పెడితే ఎడమవైపు ఉత్తర అంటే నార్త్, కుడివైపుకు దక్షిణం అంటే సౌత్. ఉత్తరము తూర్పుకు మధ్య ఈశాన్యం అంటే నార్త్ ఈస్ట్ కార్నర్. దీనికి opposite side south west corner అంటే నైరుతి. తూర్పుకు దక్షిణానికి మధ్య ఆగ్నేయం అంటే సౌత్ ఈస్ట్ కార్నర్. దీనికి ఆపోజిట్ నార్త్ వెస్ట్ కార్నర్ అంటే వాయువ్యం. ఇందులో మనకు ఒకటి, రెండు, మూడు, నాలుగు, ఈ నాలుగు కూడా ప్రధాన దిక్కులు: తూర్పు, దక్షిణ, పడమర, ఉత్తర.
ఆగ్నేయము, నైరుతి, వాయువ్యము, ఈశాన్యము ఇవి మూల దిక్కులు. అయితే ఈ మూల దిక్కులలో ఎప్పుడు కూడా ఆ దిక్కులకు తలపెట్టి నిద్రపోకూడదు. ఉదాహరణ, మనం ఈశాన్యం వైపు కనుక తలపెట్టి నిద్రపోయినట్లయితే మనకు ఏం జరుగుతుంది అంటే, ఈశాన్యంకి వచ్చేసి ఈశ్వరుడు, దైవశక్తి, ఆ దిక్కుకు తలపెట్టి పడుకోవడం ద్వారా పూర్తి సత్వగుణం వారిలో పెరిగే అవకాశం ఉంటుంది. అదేవిధంగా బోలాశంకరుడు అంటారు, అంటే ఇచ్చేటటువంటి శక్తి, సత్వగుణం పెరగడం ద్వారా వారికి ఉండేటటువంటి వాటిని తాను దాన ధర్మాలు చేసేటందుకు, మొత్తం పోగొట్టుకునేటందుకు అవకాశం ఉంటుంది. కాబట్టేసి గృహస్థ జీవితానికి ఇటువైపు తలపెట్టడం, ఈశాన్యం వైపు తలపెట్టడం కరెక్ట్ కాదు. అదేవిధంగా ఆగ్నేయం వైపు, ఆగ్నేయం ఏం సూచిస్తుంది, ఎలాంటి శక్తిని ఇస్తుంది అంటే ఆగ్నేయం వచ్చేసి ఖర్చులను సూచిస్తుంది. ఎందుకు? ఆగ్నేయం వచ్చేసి శుక్రుడు, ఆనందానికి కారకుడు. ఆనందం ఎలా వస్తుంది? ఖర్చు పెడితేనే వస్తుంది. కాబట్టేసి అలాంటి ఖర్చుకు సంబంధించిన శక్తిని, ఖర్చు ఎలా పెట్టాలి అనేటటువంటి శక్తిని ఈ ఆగ్నేయం సైడ్ తలపెట్టి పడుకోవడం ద్వారా మనకు రావడం అనేది జరుగుతుంది. కాబట్టి ఆగ్నేయం తలపెట్టడం కూడా అంత మంచిది కాదు. అదేవిధంగా నైరుతి, నైరుతి వచ్చేసి రాహువు, దురాశకారకుడు. సో అన్ని పాపకర్మలకు కూడా మూలమయ్యేటటువంటి స్థితి. కాబట్టి నైరుతికి తలపెట్టడం కూడా మంచిది కాదు. అదేవిధంగా వాయువ్యం, మనస్సు, చలనశక్తి. సో అక్కడ కూడా మనకు స్థిరత్వం కోల్పోయే అవకాశం ఉంటుంది, సంబంధాలు ఇబ్బంది పడే అవకాశం ఉంటుంది. కాబట్టి వాయువ్యం సైడ్ తలపెట్టడం కూడా కరెక్ట్ కాదు. ఇకపోతే అంటే ఈ నాలుగు మూలలు ఏవైతే ఉన్నాయో తలపెట్టడానికి యోగ్యమైనటువంటి దిక్కులు కావు. ఇకపోతే ప్రధాన దిక్కులు తూర్పు, దక్షిణ, పడమర, ఉత్తర. ఈ నాలుగు ప్రధాన దిక్కులను కనుక మనం తీసుకున్నట్లయితే ఇందులో ఉత్తరం ఏదైతే ఉత్తరం ఉందో కుబేర స్థితి. అంటే అక్కడ ఏం జరుగుతుంది? ఉత్తరం తలపెట్టి పడుకోవడం ద్వారా మనకేదో వస్తుంది అన్నది కాదు, మన దగ్గర ఉన్నది తీసుకునే అవకాశం ఉంటుంది. ఒక మాట చెప్తారు, ఏంటది? కుబేరుడు అప్పు ఇచ్చే విధానమే తప్ప వేరే కాదని. అటువంటప్పుడు మనం ఉత్తరం తలపెట్టి పడుకోవడం ద్వారా ఇక్కడ మరొక విషయాన్ని కూడా గమనించాలి. ఉత్తర ధ్రువం ఏదైతే ఉందో అయస్కాంత శక్తి అంటే ఆకర్షణ శక్తి ఏదైతే ఉత్తరానికి తలపెట్టి పడుకోవడం ద్వారా భూమిలో అయస్కాంత శక్తి ఉత్తర ధ్రువం చేరిన విధంగా మనకు కూడా ఏం జరుగుతుంది అంటే మన శరీరంలో ఉండేటటువంటి రక్తం మొత్తం కూడా తలకు చేరి మెదడుకు సంబంధించిన అనారోగ్యాలు ఏర్పడేటందుకు అవకాశం ఉంది. కాబట్టి ఉత్తరం సైడ్ తలపెట్టడం కూడా కరెక్ట్ కాదు.
మన శక్తిని కోల్పోయేటందుకు ఉత్తరం సైడ్ తలపెట్టాలి. శక్తిని కోల్పోవడం మంచిది కాదు కాబట్టి ఉత్తరం సైడ్ తలపెట్టడం అనేది మంచిది కాదు. అదేవిధంగా తూర్పు, దక్షిణ, పడమర ఈ మూడు దిక్కులకు తలపెట్టడం చేయవచ్చు. కానీ ఏ దిక్కుకు తలపెట్టడం ద్వారా ఏం ప్రయోజనం పొందుతారు అన్నది ముఖ్యం. అయితే తూర్పు దిక్కుకు తలపెట్టడం ద్వారా తూర్పుకు సూర్యుడు ఆత్మకారకుడు. అంటే ఎవరైతే మోక్ష సాధనకు ప్రయత్నిస్తుంటారో వాళ్ళు తూర్పు దిక్కుకు తలపెట్టడం అనేది చేయవచ్చు. తూర్పు దిక్కుకు తలపెట్టి నిద్రించవచ్చు. అదేవిధంగా మోక్ష సాధన కాకుండా గృహస్థ జీవితం కోసం గనకైతే ఇది ఖచ్చితంగా పనికిరాదు. ఓన్లీ మోక్ష సాధనకు మాత్రమే పనికొస్తుంది. పడమర దిక్కుకు తలపెట్టి నిద్రించవచ్చు. అయితే ఈ విషయం కొందరు ఎలా చెప్పిండ్రు అంటే, పడమర దిక్కుకు వరుణదేవుడు అధిపతి కాబట్టి, వరుణుడు జలానికి అధిపతి కాబట్టి జలుబు చేసే అవకాశం ఉంటుందనేలాగా చెప్పిండ్రు. కానీ అంతకంటే ముఖ్యమైనటువంటి రహస్యం ఏంటి అంటే, పడమర దిక్కుకు తలపెట్టడం ద్వారా పునరాలోచనా శక్తి పెరిగే అవకాశం ఉంటుంది. పడమర దిక్కుకు తలపెట్టడం ద్వారా పునరాలోచనా శక్తి పెరిగే అవకాశం ఉంటుంది. అయితే ఈ పునరాలోచనా శక్తి మనకు ఎందుకు ఉపయోగపడుతుంది అనే విషయం తెలియజేస్తా. అదేవిధంగా దక్షిణం దిక్కు, దక్షిణం దిక్కు తలపెట్టడం ద్వారా కూడా మనకు మంచిదే అని చెప్పనేసి వాస్తుశాస్త్రంలో తెలియజేసిండ్రు. అయితే పడమర దిక్కుకు తలపెట్టడం ద్వారా పునరాలోచన అంటే ఏంటి? మనకు ఒక వాస్తు గ్రంథంలో చెప్పినటువంటి విషయం ఏమిటి అంటే, అల్లుడు అత్తగారింటికి వెళ్ళినప్పుడు తూర్పుకు తల చేయాలి అని చెప్పనేసి, ఎవరైనా సరే వారి యొక్క స్వగృహంలో దక్షిణానికి మాత్రమే తల చేయాలని, మనం ఏదైతే పరాయి ప్రదేశాలకు అంటే ఏదైతే మనం బయట ప్రదేశాలకు వెళ్ళినప్పుడు పడమర సైడ్కు తల చేయాలని చెప్పనేసి ఒక గ్రంథంలో తెలియజేయబడింది. అయితే దీని యొక్క రహస్యం ఏంటి? చాలా లోతుంది. ఏంటి అదంటే, ఒక అల్లుడు అత్తగారింటి దగ్గర తూర్పు దిక్కుకు తలపెట్టి పడుకోవడం మంచిది అని చెప్పనేసి చెప్పిండ్రు. ఎందుకు అంటే తూర్పు దిక్కుకు తలపెట్టుకోవడం అనే దాంట్లో ఉన్నటువంటి రహస్యం ఏంటి అంటే, తూర్పు దిక్కు వచ్చేసి రవి సంబంధం, జ్ఞాన సంబంధం. అయితే అత్తగారింటి దగ్గర అల్లుడు ఎంతో జ్ఞానంతో మెలగాల్సిన అవసరం ఉంటుంది అనే ఇండికేషన్తో అల్లుడు, ఇంకొకటి అల్లుడు అత్తగారింటి దగ్గర స్థిర నివాసం కాదు కాబట్టేసి జ్ఞానంతో వెలిగే స్థితి కోసం తూర్పు దిక్కుకు తలపెట్టి పడుకోమని చెప్పిన విధానం అనేది తెలుస్తుంది. అదేవిధంగా మనం బయటికి ఏదైనా ప్రదేశాలకు వెళ్ళినప్పుడు పడమర దిక్కుకు తలపెట్టే విషయం గురించి పునరాలోచన అంటే, బయటికి వెళ్ళిన ఏ వ్యక్తికైనా సరే ఆ స్థానం స్థిరం కాదు. ఆ స్థానం పోయి మళ్ళీ తిరిగి తన ఇంటికి చేరాల్సిన విధానం. అయితే పునరాలోచన, తన ఇంటికి వచ్చేటటువంటి స్థితి ఎప్పుడు కూడా గుర్తు చేసేటటువంటి, అంటే అక్కడ వెళ్ళిన తర్వాత మంచి ఏంటి చెడేంటి తన పని ఏంటో చూసుకొని తిరిగి రావాల్సిన శక్తి అనేది, తిరిగి రావడానికి సరిపోయే శక్తి అనేది పడమర నుంచి అందుతుంది అనేలాగా అర్థమవుతుంది. అదేవిధంగా దక్షిణం, ఇది చాలా కీలకం. స్వగృహంలో ఎవరైనా సరే దక్షిణానికి తలపెట్టి నిద్రించాల్సిందే. ఇలా దక్షిణానికి తలపెట్టి నిద్రించడం ద్వారా ఏం జరుగుతుంది అయితే చాలా మందికి తెలియని రహస్యం ఒకటి, కుజగ్రహం అంటేనే కుజగ్రహము కర్మకారకుడు, యమధర్మరాజు స్థానము, మరణానికి కారణము, ఇలా ఏదో చెప్తుంటారు. కానీ అట్లా కాదు. దక్షిణానికి తలపెట్టి పడుకోవడం ద్వారా క్రియాశక్తి, మనం శరీరంలో ఎవరైనా సరే ఏదైనా చెయ్యాలి అంటే కావలసిన శక్తి ఏదైతే ఉందో ఇచ్చేటటువంటి గ్రహం కుజుడు. ఆ దిక్కుకు సంబంధించిన శక్తి మనలో చేరేటందుకు మనం దక్షిణంకు తలచేసి పడుకోవాలి. అంటే అర్థం ఏంటి? దక్షిణంకు తలచేసి పడుకోవడం ద్వారా ఏ వ్యక్తికైనా సరే క్రియాశక్తి పెరిగేటందుకు అవకాశం ఉంది. సో ఎప్పుడైతే క్రియాశక్తి పెరిగిందో వారు చేసే ఏ పనులు చేసుకున్నా కూడా ఆ పనులకు సంబంధించిన ఆలోచన విధానం వారికి మెరుగవుతుంది, పని బాగా చేయగలుగుతాడు, అభివృద్ధి చెందగలుగుతాడు. సో క్రియాశక్తి లేని వ్యక్తి అభివృద్ధి ఖచ్చితంగా చెందలేడు. కాబట్టేసి నిద్ర దక్షిణ దిక్కుకు ప్రతి ఒక్కరు కూడా వారి యొక్క స్వగృహంలో, బయటికి వెళ్ళినప్పుడు సూత్రం వేరు. ఏంటి? బయటికి వెళ్ళినప్పుడు పడమర దిక్కుకు మాత్రమే తలచేసి పడుకోవాలి, అదే సూత్రం, మరొకటి కాదు. స్వగృహంలో మటుకు ఖచ్చితంగా దక్షిణ దిక్కుకు మాత్రమే తలచేసి పడుకునేలాగా ఏర్పాటు చేసుకోవడం చాలా ముఖ్యం. కాబట్టి ప్రతి ఒక్కరు కూడా దక్షిణం దిక్కుకు తలపెట్టి పడుకునేలాగా మీ మీ స్వగృహాలలో ఏర్పాటు చేసుకోండి. ఇది చాలా ముఖ్యమైనటువంటి విషయం, అభివృద్ధికి ఎంతో కీలకమైనటువంటి విషయం. అయితే దక్షిణ దిక్కు అనగానే ఇక్కడ కొంత కన్ఫ్యూజన్ ఉంటుంది. ఏంటి అంటే మనం కంపాస్ ద్వారా చూసినప్పుడు నూట ఎనభై డిగ్రీల చూయించేటటువంటి బిందువు దక్షిణ దిక్కు మధ్య బిందువు. ఇటు నుంచి ఒక ఇరవై రెండున్నర డిగ్రీలు, ఇటు నుంచి ఒక ఇరవై రెండున్నర డిగ్రీలు, అంటే మొత్తం నలభై ఐదు డిగ్రీల పరిధి దక్షిణం ఉంటుంది. అందులో ఇంకా కొన్ని సూత్రాలు చెప్పడానికి కూడా వీలవుతుంది, కానీ ఇక్కడ అది అవసరం లేదు. ఓన్లీ దక్షిణ దిక్కుకు తలపెట్టి పడుకుంటే చాలు అన్నది గుర్తుపెట్టుకోవాలి. సో ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని వీడియోల కోసం ఈ ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. సర్వేజనా సుఖినో భవంతు. స్వస్తి.